హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మనకి అందరికీ యూస్ అయ్యే ఒక క్రాఫ్ట్ ఐడియాతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఇలా మన ఇంట్లో గ్రాసరీ కానీ లేదా కేక్స్ అలాంటివి ఏమైనా తీసుకొచ్చినప్పుడు ఇలా అట్టపెట్టెలు వస్తూ ఉంటాయి కదా, వాటితో అయితే బ్యాంగిల్ స్టాండ్ని ప్రిపేర్ చేసి మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ రీసెంట్గా మా బాబు బర్త్డే అయితే జరిగిందని తెలుసు కదా అండి. అప్పుడైతే కేక్ తీసుకొచ్చినప్పుడు ఈ బాక్స్ వచ్చింది. ఇంకా నేను ఇలా క్రాఫ్ట్ చేద్దాం అనేసి పక్కన పెట్టాను. ఇలా మనకి రెండు పార్ట్స్ వస్తాయి కదా అండి కేక్లో. సో ఇలా రెండింటిని ఇలా సమానంగా కట్ చేసుకోవాలి ఫస్ట్. అంటే ఎడ్జెస్ కొంచెం ఎగుడు దిగుడుగా అలా ఏం లేకుండా సమానంగా కట్ చేసుకొని ఒకటి తీసుకొని ఒక సైడ్లో మళ్ళీ రెండు భాగాలుగా, అంటే సమానంగా చిన్నగా పెద్దగా రాకుండా రెండు సమానంగా మధ్యలో నుంచి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న రెండింటిని మళ్ళీ కింద ఎడ్జెస్ కూడా సమానంగా ఉన్నాయో లేవో చూసుకొని ఆ తర్వాత మనము దీన్ని స్టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ రెండు మాత్రమే అతికిస్తున్నాను. మీరు ఇంకా మీ దగ్గర ఎక్కువ ఉంటే మీరు మూడు అట్టపెట్టెల్ని కూడా కలిపేసి ఈ విధంగా కట్ చేసి స్టిక్ చేయొచ్చు. నేను ఇక్కడ అయితే ఫ్లెక్సీగమ్ ఉంటుంది కదండి, దాంతో అయితే స్టిక్ చేస్తున్నాను. మీ దగ్గర గ్లూగన్ ఉంటే దాన్ని కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఇలా రెండింటిని స్టిక్ చేసి అయితే ఆరడానికి పక్కన పెట్టాను. ఇంకా దీనికైతే మధ్యలో సపోర్ట్గా ఉండడానికైతే మనకి ఇంకా మూడు స్టాండ్స్ లాగా ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. అవైతే కొలతలు ఏమీ లేదండి, మీకు ఫస్ట్ అంటే ఏ లెంత్తో అయితే చేయాలనుకుంటున్నారో ఆ లెంత్తో అయితే ఒక 3 అయితే తయారు చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇందాక మనం స్టిక్ చేసినవి ఆరిపోయి ఉంటాయి కదా అట్టపెట్టెలు, సో ఇంకా దాని మీద అయితే ఈ విధంగా డ్రా చేసేసి మనం దీన్ని అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనము దీన్ని ఏ డిజైన్గా అయినా కట్ చేయవచ్చు. నాకైతే కొంచెం ఇది ఈజీగా ఉండి నేను ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఇది కట్ చేయడానికి కూడా నేను జస్ట్ కత్తెర మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇంకా మీ దగ్గర ఇలా పేపర్ కటింగ్ బ్లేడ్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేస్తే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం ఎక్కడ బెండ్ చేయకుండా అయితే కత్తెరతో కట్ చేసే వాళ్ళు ఇలా కొంచెం జాగ్రత్తగా కట్ చేస్తే బెటర్ అన్నమాట. ఈ విధంగా అయితే నేను రెండు సైడ్స్ మనం తీసుకున్నాం కదండి, రెండు పార్ట్స్, ఆ రెండింటిని కట్ చేసి పెట్టేశాను పక్కన. ఇంకా కావాలంటే వీటిని మీరు అందంగా మార్చుకోవాలంటే కలర్ పేపర్స్తో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా నేను చెప్పాను కదా ఇలా మధ్యలోకి కొంచెం సపోర్ట్గా కావాలని చెప్పేసి, ఇలా సపోర్ట్గా అయితే నేను చేసేది మీడియం సైజ్ స్టాండ్ కాబట్టి దానికి ఒక 3 స్టాండ్స్ లాగా ఉంటే సరిపోతుంది. మీరు ప్రిపేర్ చేసే ఏ స్టాండ్ అయినా సరే మొత్తం 3 ఒకటే పొడవుతో ఉండేలాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని మనం ఇందాక ఆల్రెడీ డ్రా చేసి కట్ చేసి పెట్టుకున్నాం కదా రెండు సైడ్స్, వాటికి అయితే ఈ విధంగా వీడియో క్లిప్లో ఎలా అయితే చూపిస్తున్నానో అలా అయితే స్టిక్ చేసుకోండి. ఇది ఫ్లెక్సీగమ్ కాబట్టి వెంటనే ఆరిపోతుంది. ఇంకా నేను ఈ విధంగా సపోర్ట్గా పెట్టడానికి 3 అయితే ప్రిపేర్ చేశాను కాబట్టి ఈ మూడింటిని మధ్యలో ఒకటి, కింద ఎడ్జ్లో ఒకటి, స్టార్టింగ్లో ఒకటి అయితే పెట్టేసి సేమ్ సమానంగా అయితే అతికిచ్చాను అన్నమాట.
ఇంకా మనము ఇలా అతికించుకోకముందే మనం ఈ విధంగా కట్ చేసిన వాటిని కలర్ పేపర్స్తో లేదా ఏదైనా క్లాత్తో కానీ కొంచెం దానికి అతికిస్తే నీట్గా ఉంటుందన్నమాట. అంటే వాటిని కొంచెము ఇంకా డెకరేట్ చేసినట్టుగా ఉంటుంది. బట్ నేనైతే ఏం చేయలేదు, నార్మల్గా ఈ విధంగానే ఎలా అయితే కట్ చేశానో అలాగే స్టిక్ చేసేస్తున్నాను. గ్లూగన్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. అంటే అది గ్లూగన్ కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది కాబట్టి అతికిచ్చినా సరే ఇట్లా ఊడిపోతుంది అన్న భయం ఉండదు. ఇప్పుడు నేను యూస్ చేసే ఫ్లెక్సీగమ్ కూడా బాగానే ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మనం ఇంకా ఏమైనా పెట్టుకోవాలంటే, అంటే పౌడర్ డబ్బాలు కానీ ఆయిల్ డబ్బాలు కానీ అవి ఉంటాయి కదా, అదైతే పెట్టుకోవడానికైతే ఇలా ఒక షెల్ఫ్ లాగా అయితే తయారు చేశాను. ఇవి సైడ్స్కి మనం అతికించిన ఇవి రెండు రెండే అతికిచ్చాను, కానీ ఇది కొంచెం స్టాండర్డ్గా ఉండడానికైతే మూడు మూడు పెట్టి అతికిచ్చేసి ఇవి కూడా రెండు సమానంగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని రెండింటిని కూడా అతికిచ్చేసాను అన్నమాట. ఇంకా వీటికి కొంచెం ఎడ్జెస్ అనేవి నీట్గా ఉండడానికి టేప్తో అయితే కవర్ చేశాను. ఇంకా ఇది మనం చేసేది బ్యాంగిల్ స్టాండ్ కాబట్టి బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి ఇలా స్టిక్ లాగా ఉండాలి కదా, సో దానికోసం అయితే నేను, మనకి ఇది ఐడియానే ఉంటుందండి, చాలామందికి తెలిసే ఉంటుంది. న్యూస్ పేపర్స్ని కానీ లేదా నార్మల్ పేపర్స్ని కానీ ఒక ఎడ్జ్ నుంచి ఇలా రోల్ చేసుకుంటూ వస్తే ఈ విధంగా అయితే తయారవుతుంది. నేనైతే రెండు పేపర్స్ పెట్టి ఈ లెంత్తో అయితే కట్ చేసుకున్నాను అన్నమాట. అంటే మనకి స్టాండ్ ఎంతవరకు అయితే ఉంటుందో ఆ సైజ్ వరకు మనం కట్ చేసుకొని ఎక్స్ట్రాస్ తీసేస్తే అయిపోతుంది. ఇంకా ఫైనల్గా అయితే నేను ఇంకా దీనికి కలర్ పేపర్స్ ఏమీ అతికించలేదు కాబట్టి ఎడ్జెస్ కొంచెం కవర్ చేయడానికి అయితే వాటర్ కలర్తో అయితే కవర్ చేస్తున్నాను. ఇంకా మీరు దీన్ని నార్మల్గా షెల్ఫ్ మీద పెట్టుకోవడానికి కాకుండా గోడకు కూడా వేలాడ తీసుకోవడానికి పైన మనం అతికిచ్చాం కదా, అక్కడైతే ఆ గ్రిప్ దగ్గర వెనకాల ఏదైనా ఇలా గోడకి హ్యాంగ్ చేయడం కోసం ఏదైనా రౌండ్గా ఉండే హుక్స్ ఉంటుంది కదా, దాన్ని అయితే అటాచ్ చేసుకోవచ్చు. దానివల్ల అయితే మనం గోడకు కూడా పెట్టుకోవచ్చు. ఫైనల్గా అయితే నేను ప్రిపేర్ చేసిన అట్టపెట్టెతో బ్యాంగిల్ స్టాండ్ అయితే ఈ విధంగా ప్రిపేర్ అయిందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, అసలు కష్టమేమీ ఉండదు, మనకి అమౌంట్ కూడా ఏమి ఖర్చు అవ్వదు. మరి నేను ప్రిపేర్ చేసిన అట్టపెట్టెతో బ్యాంగిల్ స్టాండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మీ దగ్గర ఏదైనా ఐడియా ఉన్నా కామెంట్ చేయండి. వీడియో పోస్ట్ చేయడానికి అయితే పక్కా ట్రై చేస్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.